Konaseema జిల్లా Rajol మండలంలో దారుణం జరిగింది. వ్యభిచారం చేయమంటే ఒప్పుకోలేదని ఆమెను కత్తితో పొడిచి చంపాడు యువకుడు. ఈ ఘటన బి సావరం సిద్ధార్థనగర్లో జరిగింది. Rajol మండలం మెరకపాలెం గ్రామానికి చెందిన యువతికి నాలుగేళ్ల క్రితం దగ్గరి బంధువుతో వివాహం జరిగింది. అయితే పెళ్లైన నాలుగు నెలలకే భర్తతో విడిపోయింది. ఆ తర్వాత విజయవాడలో కారు ఏసీ మెకానిక్గా పనిచేస్తున్న షేక్ షమ్మతో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం సహజీవనం వరకు వెళ్ళింది. షేక్ షమ్మ గంజాయితో పాటు చెడు వ్యసనాలకు అలవాటు పడ్డాడు. రాత్రి తొమ్మిది గంటల సమయంలో వీరి మధ్య గొడవ జరిగింది. డబ్బు కావాలి, వ్యభిచారం చేసేందుకు వెంటరమ్మని షేక్ షమ్మ యువతిని పిలిచాడు. అందుకామె అంగీకరించలేదు. దీంతో యువతిపై దాడి చేశాడు. కత్తితో పొడిచాడు. ఆమె అక్కడికక్కడే చనిపోయింది. అడ్డు వచ్చిన యువతి తల్లి గంగా సోదరుణ్ణి కూడా గాయపరిచాడు. ఆ తర్వాత అక్కడి నుంచి పారిపోయాడు. నిందితుడు షేక్ షమ్మా కోసం పోలీసులు గాలిస్తున్నారు.
చాకు పీటండి ఇరిగిపోయింది పొడిచినప్పుడు. అది దానం.
ఆమె తన మొదటి భర్త విడిపోయి షేక్ షమీ అనే అతనితో ఆరు నెలలుగా సహజీవనం చేస్తుంది. అయితే అప్పుడప్పుడు చిన్న చిన్న గొడవలు జరుగుతున్నాయి. నిన్న కూడా అతను బాగా తాగి రావడం వల్ల ఎందుకు తాగి వచ్చామని చెప్పి అనే విషయం మీద చిన్న ఇష్యూ జరిగి గొడవ జరిగింది. అతను ఫుల్గా తాగేసి అతను అమ్మాయి బ్రదర్ మీదను తల్లి మీద అటాక్ చేసాడు. అడ్డుకోవడానికి ఈ అమ్మాయి వెళ్ళింది. ఈ అమ్మాయిని విచక్షణ రహితంగా చెస్ట్ మీదను కాలు మీద పడవడం వల్ల రక్తస్రావం అయ్యి ఆమె అక్కడే చనిపోయింది. ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ముద్దాయి ఇక్కడి నుంచి పారిపోవడం జరిగింది. సపరేట్గా.
కోనసీమ జిల్లా Rajol మండలంలో దారుణం జరిగింది. వ్యభిచారం చేయమంటే ఒప్పుకోలేదని ఆమెను కత్తితో పొడిచి చంపాడు యువకుడు. ఈ ఘటన బి సావరం సిద్ధార్థనగర్లో జరిగింది. Rajol మండలం మెరకపాలెం గ్రామానికి చెందిన యువతికి నాలుగేళ్ల క్రితం దగ్గర బంధువుతో వివాహం జరిగింది. అయితే పెళ్లైన నాలుగు నెలలకే భర్తతో విడిపోయింది. ఆ తర్వాత విజయవాడలో కారు ఏసీ మెకానిక్గా పనిచేస్తున్న షేక్ షమ్మతో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం సహజీవనం వరకు వెళ్ళింది. షేక్ షమ్మ గంజాయితో పాటు చెడు వ్యసనాలకు అలవాటు పడ్డాడు. రాత్రి తొమ్మిది గంటల సమయంలో వీరి మధ్య గొడవ జరిగింది. డబ్బు కావాలి, వ్యభిచారం చేసేందుకు వెంటరమ్మని షేక్ షమ్మ యువతిని పిలిచాడు. అందుకు ఆమె అంగీకరించలేదు. దీంతో యువతిపై దాడి చేశాడు. కత్తితో పొడిచాడు. ఆమె అక్కడికక్కడే చనిపోయింది. అడ్డు వచ్చిన యువతి తల్లి గంగా సోదరుణ్ణి కూడా గాయపరిచాడు. ఆ తర్వాత అక్కడి నుంచి పారిపోయాడు. నిందితుడు షేక్ షమ్మా కోసం పోలీసులు గాలిస్తున్నారు.
రైట్, ఈ ఘటనకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ టెలిఫోన్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్.
భోగి అంబేద్కర్ కోనసీమ జిల్లా Rajol మండలం బీసావరం లోని సిద్ధార్థ నగరంలో దారుణం చోటు చేసుకున్నది. ఒక ప్రియురాల్ని వ్యభిచారం చేయడానికి నిరాకరించిందనే ఉద్దేశంతో ప్రియుడు కత్తితో పొడిచి ఆమెను చంపడం చంపడం జరిగింది. దీంతో ఈ ఘటన చూసినట్లయితే కలకలం రేపుతున్నది. షేక్ షమ్మా అని చెప్పే యువకుడితోటి ఓలేటి పుష్పకు గత కొంతకాలంగా బీసావరం గ్రామంలోని ఇల్లు అద్దెకి తీసుకుని సహజీవనం చేయడం జరుగుతుంది. అయితే ఈ సమయంలో ప్రియురాలు పుష్పను షేక్ షష్మా షమ్మ వ్యభిచారం చేయడానికి నా వెంట రావాలని కోరడంతో నిరాకరించడంతో పుష్పను దారుణంగా చాకుతోటి ఎడమ రొమ్ముపై పొడిచి దారుణంగా చంపివేయడం జరిగింది. ఈ ఘటనలో అడ్డు వచ్చిన పుష్ప తల్లి గంగను అలాగే సోదరుడిని కూడా గాయ గాయపరిచి షేక్ షమ్మా పరారీ కావడం జరిగింది. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి ఈ నిందితుడు షేక్ షమ్మా కోసం గాలింపు చర్యలు చేపట్టడం జరిగింది. అయితే ఈ ఘటన చూసినట్లయితే రాజులో రాజోల్లో తీవ్రంగా కలకలం రేపుతున్నది. అయితే Rajol మండలంలోని మెరకపాలెం గ్రామానికి చెందిన ఓలేటి పుష్ప నాలుగేళ్ల క్రితం దగ్గర బంధువుతోటి వివాహం జరిగింది. అయితే వివాహం జరిగిన నాలుగు నెలలకే భర్తతోటి ఆ అంతర్గత విభేదాలతోటి విభేదాల కారణంగా ఇద్దరు కూడా విడిపోవడం జరిగింది. తదనంతరం కూడా విజయవాడలోని కారు ఏసీ మెకానిక్ గా పనిచేస్తున్న షేక్ షమ్మా తోటి ఇరవై రెండేళ్ల యువకుడు, ఈమె కూడా ఇరవై రెండేళ్లు వయసు ఈమెది కూడా. అయితే వీళ్ళిద్దరికీ కూడా ఏర్పడి గత కొంతకాలంగా బీసారం గ్రామంలోని సిద్ధార్థ నగర్ లో ఒక ఇల్లు అద్దెకు తీసుకుని సహజీవనం చేస్తున్నారు, సహజీవనం చేయడం జరుగుతున్నది. అయితే షేక్ షమ్ షమాకు గంజాయి అలాగే చెడు వ్యసనాలతో పాటు మద్యానికి బానిసయ్యి గత రాత్రి తొమ్మిది గంటల సమయంలోని అర్జెంట్ గా డబ్బులు కావాలని చెప్పేసి దాని గురించి ఆమె లేవని చెప్పడంతో నువ్వు వ్యభిచారం చేయడానికి నా వెంట రావాలని చెప్పి ఫోర్స్ చేయడంతో ఆ పుష్ప నిరాకరించడం జరిగింది. అయితే షేక్ షమ్మ తన వెంట తీసుకుని వచ్చిన చాకుతోటి ఆమెను పొడిచి చంపివేయడం జరిగింది. అడ్డు వెళ్ళిన సోదరుని తల్లిని కూడా గాయపరిచి అక్కడ నుండి పరారు కావడం జరిగింది. అయితే షేక్ షమ్మ సంబంధించి పోలీసులు అయితే దీని మీద కేసు నమోదు చేసి ఆ నిందితుడి కోసం గాలింపు చర్యలు అనేది తీవ్రంగా కొనసాగుతున్నాయి. అలాగే మూడు బృందాలను కూడా పంపించి వాటితోటి ఆ బృందాల ద్వారా ఇలా వీళ్ళని కూడా చేయడం జరుగుతుంది. Okay.
Thank you Srinivas.